హలో ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ అజయ్ దుర్గాప్రసాద్ శ్రీపతి, ఎండి పంచకర్మ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ గౌట్. ఈ గౌట్ అంటే ఏమిటి, ఇది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయి అనేవి డీటెయిల్గా తెలుసుకుందాం. గౌట్ అంటే మన రక్తంలో యూరిక్ యాసిడ్ 6 మిలీగ్రామ్స్ పర్ డెసిలీటర్ కంటే ఎక్కువగా ఉంటే దానిని గౌట్ అంటాము. ఆయుర్వేదంలో దీనిని వాతరక్త అని అంటాము. ఇది వాతము మరియు రక్తం అనే రెండు దోషాలు ఏవైతే ఉంటాయో అవి దుష్టి చెందడం వలన గౌట్ అనేది రావడం జరుగుతుంది. ఇది రావడానికి గల కారణాలు కనుక చూసుకున్నట్లయితే, ఎవరైతే ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటారో, ముఖ్యంగా బియర్ లాంటివి, ఎవరైతే నాన్ వెజ్ ఎక్కువ తీసుకుంటారో, ముఖ్యంగా రెడ్ మీట్ లాంటివి, ఎవరైతే బీపీ, షుగర్, థైరాయిడ్, అధిక బరువుతో బాధపడుతున్నారో, ఎవరైతే బీపీకి డైయూరిటిక్ మెడిసిన్స్ వాడుతున్నారో, అదేవిధంగా ఎవరైతే స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటారో, ఎవరైతే పుల్లటి పదార్థాలు ఎక్కువ తీసుకుంటారో వీటిలో గౌట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గౌట్ పేషెంట్లో మనం లక్షణాలు కనుక గమనించినట్లయితే కాలి బొటనవేలు దగ్గర తీవ్రమైన నొప్పి, వాపు, ఎర్రబడ్డం చూస్తుంటాము. నడవడానికి కూడా ఇబ్బంది కలిగిస్తుంది. ఈ గౌట్ అనేది కాలి బొటనవేలు దగ్గర జాయింట్కే కాకుండా యాంకిల్ జాయింట్ అంటే చీలమండ జాయింట్ దగ్గర కానీ, లేదంటే నీ జాయింట్ అంటే మోకాల దగ్గర జాయింట్ కానీ, ఎల్బో జాయింట్ అంటే మోచేయి జాయింట్ దగ్గర కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పటి వరకు మనం గౌట్ అంటే ఏమిటి, అది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయి అనేవి డీటెయిల్గా తెలుసుకుందాం. ఆయుర్వేదిక్లో ఈ గౌట్ వ్యాధిని తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా నోటి ద్వారా వేసుకునే మందులతో పాటు కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్స్ ఈ గౌట్ పేషెంట్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఎక్స్టర్నల్గా చేసే ట్రీట్మెంట్స్ ఉంటాయి, అదేవిధంగా ఇంటర్నల్గా చేసే ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఈ ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్స్లో ముఖ్యంగా కొన్ని మెడికేటెడ్ లిక్విడ్స్ లేదా కొన్ని మెడికేటెడ్ ఆయిల్స్తో ఆ ఎఫెక్టెడ్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాని మీద సర్టెన్ టైం వరకు దారలాగా పోయడం అనేది జరుగుతుంది. దాన్ని దారా ట్రీట్మెంట్ అంటాము. అదేవిధంగా కొన్ని మెడికేటెడ్ పౌడర్స్తో ఎక్స్టర్నల్గా అప్లై చేయడం జరుగుతుంది. దాన్ని లేపా ట్రీట్మెంట్ అంటాము. అదేవిధంగా కొన్ని మెడిసినల్ లీచేస్తో ఆ ఎఫెక్టెడ్ పార్ట్ దగ్గర అప్లై చేయడం అనేది జరుగుతుంది. దానిని లీచ్ థెరపీ అంటారు. ఏదైతే ఈ ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్స్ పైన చేసే ట్రీట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ హై యూరిక్ యాసిడ్ లెవెల్ తగ్గించడంతో పాటు నొప్పిని, ఆ వాపుని పూర్తిగా తగ్గించడంలో ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అదేవిధంగా ఇంటర్నల్ ట్రీట్మెంట్స్ వచ్చేసరికి విరేచన ట్రీట్మెంట్, వస్తి ట్రీట్మెంట్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఏదైతే ఈ విరేచన ట్రీట్మెంట్, వస్తి ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో ఈ హై యూరిక్ యాసిడ్ లెవెల్స్ని తగ్గించడంతో పాటు ఈ గౌట్ రావడానికి మూల కారణమైన వాతాన్ని, దృష్టి చెందిన వాతాన్ని, రక్తాన్ని నార్మల్ స్థితికి తీసుకురావడానికి విరేచన వస్తి ట్రీట్మెంట్స్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. కనుక ఈ ట్రీట్మెంట్స్ అనేది ముఖ్యంగా దీర్ఘకాలికంగా బాధపడుతున్న గౌట్ పేషెంట్స్ ఎక్కువ అవసరపడతాయి. ఎర్లీ స్టేజ్లో సింపుల్గా ఆయుర్వేదిక్ మెడిసిన్తో పాటు డైట్ చార్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎవరైతే ఈ గౌట్ లక్షణాలతో బాధపడుతున్నారో ఆయుర్వేదిక్ మెడిసిన్తో పాటు వాళ్ళ ఆహార విధానాలు మరియు జీవనశైలిలో మార్పుల ద్వారా ఈ గౌట్ వ్యాధి నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సరిగా ఎవరైతే ఈ గౌట్ లక్షణాలతో బాధపడుతున్నారో ఈ వీడియో చూసి ఒక అవగాహనతో ముందుకెళ్తారని భావిస్తూ మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేద డాక్టర్ని సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you, thank you all.